మన సెలబ్రిటీస్ అందరూ ఒక్కొక్కరిగా తమ బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పేస్తున్నారు. నిన్ననే హీరోయిన్ మేఘా ఆకాష్ పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ లిస్ట్లోకి మరో స్టార్ కపుల్ కూడా చేరిపోయారు. వారు మరెవరో కాదు, సిద్దార్థ్ అండ్ Aditi Rao Hydari. 2021లో తెలుగులో వచ్చిన మహాసముద్రం మూవీలో ఈ కపుల్ జంటగా నటించిన సంగతి తెలిసిందే. ఆ టైంలోనే వీరు ప్రేమలో పడినట్లు తెలుస్తోంది. ఈ 3 ఇయర్స్ లవ్లో ఉన్న ఈ జంట రీసెంట్గా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. ఎంగేజ్డ్ అంటూ తమ రిలేషన్షిప్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇద్దరికీ ముందు మ్యారేజెస్ అయ్యాయి, కానీ కొంతకాలానికి తమ పార్ట్నర్స్తో విడిపోయి సింగిల్గా ఉంటున్న ఈ జంటని మహాసముద్రం కలిపిందని చెప్పొచ్చు. అయితే ఈ సెప్టెంబర్ 16th ఈ క్యూట్ కపుల్ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. తెలంగాణలోని వనపర్తి టెంపుల్లో ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో వీరి వెడ్డింగ్ వైభవంగా జరిగింది. ఆ వెడ్డింగ్ ఫొటోస్ని అదితి తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ పిక్స్ చూసిన వారు క్యూట్ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మనం ఈ వీడియోలో సిద్ధార్థ్ అదితిల వెడ్డింగ్ మూమెంట్స్ కొన్ని చూసేద్దాం.